డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేమి పైకోన గట్టిపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం ద్వాదశాస్త్రం వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలాగా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు ధనధాన్యాలు అలానే పెళ్లిళ్ళు కాని వాడికి పెళ్లిళ్ళు అయ్యేసి పిల్లలు పెళ్లి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దాని ద్వారా రేఖ కన్నా ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అదృష్ట రేఖకి భిన్నంగా ఉండేసే విధంగా ఉండేలాగా అందరు కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకి ఇప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది దానికి చూసినట్లయితే కనుక మనం ఈ టాపిక్ టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా ఆ శుభ దృష్టి ఉండటం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజగ్రహం ఎలాంటిలాంటి పనులు చేస్తుంది ఈ కుజగ్రహంలో వేరే గ్రహాలు ఏమైనా కోటమితో ఉన్నట్టు ఎలాంటిలాంటి పనులు చేసుకోవచ్చు అనేదటి మనం ఒక్కసారి చూద్దాం వివరణ చూస్తాము అయితే మనకి ఇప్పుడు మేషరాశి గురించి చూసినట్లయితే కనుక మేషరాశికి కుజుడు మూడో స్థానంలో ఉన్నాడు అంటే ఉన్నారు ఉన్నారనమాట అంటే కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు ఎవరైతే ఉన్నారో ఈయన మొన్న జరిగినటువంటి జనవరి ఇరవై ఒకటో తారీఖున మళ్ళీ వెనకంజిలోకి వచ్చేసి అతను మిథున రాశిలోకి రావడం జరిగింది ఈ మిథున రాశిలో కుజుడు రావడం వల్ల కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసుల వారికి అయితే మిత్ర మధ్యాస్త ఉంటుంది అంతేగాని మరీ దినస్థితికి వెళ్ళిపోయినటువంటి రాసులు అయితే నాకు ఏం కనిపించలేదు ద్వాదశ రాసులు అందులో మనకి ఇప్పుడు మేషరాశి మేషరాశి వారికి మూడో స్థానంలో కుజుడు కుజుడున్నారు ఈ కుజ భగవానుడు మూడో స్థానంలో ఉన్నప్పటికీ పెళ్లి విషయంలో అన్నాదమ్ములు సంబంధించి అక్కా చెల్లెలు సంబంధించి వాళ్ళు తీసుకొచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉందో ఈ మేషరాశి వారికి సోదరి సోదరి మనుల నుంచి వచ్చేటువంటి సంబంధం కానీ వారి నుంచి తీసుకొచ్చేటువంటి సంబంధాలు కానీ కుదిరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి దక్షిణ వైపుగా వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఇవి మేషరాశి వారికి కుదిరేలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని ఈ యొక్క మేషరాశి వారు సర్జనీయంగా వినియోగించుకోవడం ద్వారా మంచి భార్య మంచి భర్త కూడా భర్త భార్య కనుక ఎవరైతే పెళ్లి కావాల్సినటువంటి కన్యలు ఉన్నారో వారు మేషరాశి వారి గనక వారికి గనక పరమట వైపు నుంచి వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఇవి కుదిరేలా ఉన్నాయి కాబట్టి ఆ మేర మీరు అందరూ కూడా చూసుకునేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఎందుకు సంబంధాల గురించి పెళ్లిళ్ళు గురించి మాత్రమే చెప్తున్నా అంటే భుజుడు అంటే మనకి పెళ్లిళ్ళు గురించి సంబంధాలు ఎక్కడెక్కడ ఎంత ఎంత ఏజ్ ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా పెళ్లిళ్ళు అయ్యేటువంటి అవకాశం ఆస్కారం ఉంది కాబట్టి ఆమె సంబంధాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను ఈ భుజుడు భగవానుడు ఈ యొక్క మిథున రాసుల్లో ఉన్నంత వరకు అంటే ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా మనకి మిదున రాశిలోనే ఈ యొక్క కుజ భాగవానుడు సంచరిస్తాడు ఈ సంచరించడం ద్వారా మేషరాశి వారికి అయితే అదృష్టాన్ని అద్భుతమైనటువంటి ఫలితాలని కూడా ఇచ్చేలా ఉంటుంది కాబట్టి ఆమె సంబంధాలు కుదిరించుకోవడం వలన మంచి జరుగుతూ ఉంది అలానే ఆర్థిక స్థితిగతులు ఎవరైనా జంతు ప్రేమికులు గనక ఉన్నట్లయితే ఎవరైతే ఆవులు కానివ్వండి మేఘాలు కానివ్వండి కోళ్ళు కానివ్వండి ఇలా పంచి పంచు పంచేటువంటి వారి మీద జీవనాధ గడిపేటువంటి వాళ్ళు ఎవరైతే మేషరాశిలో ఉంటారో వీరందరికీ కూడా సుఖ సుఖశాంతులతో ఉండేసి ఆదాయ వనరులు బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఈ ఏప్రిల్ మాసం వరకు కూడా చాలా అన్యూన్యమైనటువంటి ఆదాయాలు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వచ్చేలా ఉన్నాయి కాబట్టి ఆ మేర ఈ యొక్క మేషరాశి వారు కుజుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా కూడా బాగుండేలా ఉంటుంది అలాగే మనకి ఈ కుజుడికి సంబంధించినటువంటి ఎవరైనా పెళ్లిళ్ళు మేషరాశి వారు ఎవరైనా పెళ్లిళ్ళైపోయేసి ఆ పెళ్లిళ్ళ విడవాడు ఉండడం దూరంగా ఉండడం దాకా వెళ్ళడం ఆర్థికంగా వెనకబడిపోవడం వీళ్ళందరూ కూడా మనం చివరిలో చెప్పుకున్నటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నిర్వర్తించినట్లయితే గనక ఖచ్చితంగా మంచి స్థానానికి స్థాయి కూడా వెళ్ళేలా ఉంటుంది మరొక మాగం మేషరాజి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు గల్ఫ్ కంట్రీ ప్రయత్నం చేసేవారు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేయవచ్చు వీసా దొరుకుతుంది వీసా పాస్ అవుతారు చదువుకోవడానికి కానీ జాబ్ కానీ విదేశానికి వెళ్ళేదా అనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు ఎవరైనా అగ్నిమాపక సిబ్బంది మిలిటరీ లాంటి వాటి ప్రయత్నం చేస్తుంటే కూడా ఖచ్చితంగా మీరు వెళ్ళేదానికి కాబట్టి ఆ మాట ప్రయత్నం చేయండి అయితే మనకి ఇవన్నీ కూడా జరగాలి అన్ని బాగుండాలనుకుంటే మనం చెప్పేటువంటి చిన్న పరిహారం చేసుకున్నట్లయితే గనక మరీ బాగుంటుంది ఆ పరిహార నియంత్రం ఏంటంటే అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకి ఇప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకంజలో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకజులో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాసులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూముల్లో బాగుండేలాగా అలాంటి ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాసుల వారికి బాగుంటుంది ఏ రాశి కారణం ఏంటంటే ఈ రాశి వారికి పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నీతులు అయ్యేదానికి బాగుంటుంది అయితే మనకి రాశి వారికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సరే మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటాయి కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతి మాత గౌరీ మాత లేదా మానసాదేవి అమ్మవారు కనదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాల్లో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు ఏదైనా మనక ముందు పెట్టుకోవడం మగవారు ఏదైనా కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి ఉమ్మతులు అన్ని తొలగిపోయి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశి వారు మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్ కుక్క బజార్ కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకి రోడ్ల ఉంటాయి అన్నమాట ఆ కుక్కలు కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చిన పెళ్లి కార్యక్రమం వాళ్ళు ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి ఒరిజినల్ తేనె కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి తేనైతే ఒరిజినల్ కాకుండా ఉండేటువంటి దావర్ లాంటి తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసింది కాబట్టి ఒకవేళ తేనె దొరక కక్షాన మీకు చెరపు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతారు ఈ బెల్లం మనం చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ నొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకి తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి ఉమ్మతులన్నీ కూడా తొలగిపోయే ఎక్కువ ఆస్కారంగా ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడి ఆ కుజుడిది ఒక దశ కావచ్చు కుజుడి అందరి కావచ్చు నడిచినటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే గనక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా కుజులు దశ ఉన్న కుజుల అంతర్దశ ఉన్నా కుజ దోషం తగ్గ బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుల నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా సుఖ దృష్టిగా మంచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైనా నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహాన్ని గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటామండి ఎర్ర కందులు ఎర్ర కందిపప్పు అంటారు ఇవి దొరికినా మన మామూలుగా తెలుగు రాష్ట్రాలు జరిగేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజుడికి కనుక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రామాలు కందులు గనక అక్కడ కుజ కుజ్రహం మీద కనుక ఉంచడమైన అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగ్రహాలు చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడు మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని ఉన్నాయి మనకి ఆరంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీలు ఈ అంజీరు పండు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసిన లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ గ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు లేదా కుమారస్వామి వారు లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు అలానే ప్పుతో చేసినటువంటి జ్యూసు అలానే మనకి ఏదైతే తంటామో పండుతుంటామో చేసినటువంటి జ్యూసు చివరిగా మనకి చెడుపు రసం ఇవన్నీ కూడా కలగలుగుకొని మనం అభిషేకం అర్చన చేయించినట్లయితే ఏవైతే మీకు సమీప ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దోషంతో బాధపడుతుంటే గనక వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే యొక్క పరిహారం చేసినట్లయితే గనక అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం ఈ పాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు గనక ఈ చిన్న పాటి పరిహారం చేసినట్లయితే గనక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు కాబట్టి ఈ పటపంచ పెళ్లిళ్ళు కావలేదా లేదా పెళ్లి పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలాన మనకి కుచి కుజదర్ ఉంది కుజ అక్రదశి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథుల రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథుల రాశి కుజగ్రహం అనేది మీకు మంచి సుఖదు ఉంటుందన్నమాట మిథున్ రాశి ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మనకి మిథున్ రాసులు కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదని ఉంది కాబట్టి మీ అందరూ కూడా ఈ రాశి వారు అందరి ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శిల్పాలు కూడా అన్ని తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజు నుంచి వచ్చేటువంటి పరిహారం ఇంట్లో కూడా దొరుకుతామంటే మనకి వాడుతూ వాడుకుంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాడుకునే రెగ్యులర్ వాడుకునేటువంటి బ్రౌన్ కలర్ నల్లవి అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాకులు అని ఉంటాయి మనకి చిరుధాన్యాలు ఒక ధాన్యం రాకులు ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులేమైనా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నెరవేర్చుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నాలుగేళ్ల కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్ అంటారు ఈ పల్లెటూరు వీలు అయితే బొడ్రాయ అని ఉంటుంది ఈ బొడ్రాయ దగ్గరికి ఈ ఒక నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారనుకుంటా బాధ లోపు కూడా అక్కడ వచ్చు బాధ కూడా అక్కడ ఆ బొడ్డల కావచ్చు రామ దగ్గర అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రై దగ్గర పెట్టినట్టయితే మీకు మంచి జరిగేదానికి మీరు దోషాలన్నీ అయ్యేదానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది అందులో కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ రాశి వారి అదృష్ట అందరు కూడా పెళ్లిళ్ళవాలి పెళ్ళిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి అందరూ కూడా ఉద్యోగులు అవ్వాలనుకుంటే గనక ఈ దోష పరిహారం నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరి మంచిది ఇంకొక ఇంకో రోజు అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేదీల కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి నవగ్రహాలు గ్రహానికి అలానే మనకి కుజగ్రహం సమీప దూరంలో లేకపోతే గనక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పొప్పదైనా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంగీరు బాదం కలిగినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగలు ఏదైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజ గ్రహానికి సంబంధించిన కూడా ఆస్కారం కనిపిస్తా ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాసుల ద్వారా అందరికీ కూడా చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరు చేయటటువంటి రెమెడీ ఒకటి ఉన్నది అదేంటంటే ఆవాలు మనకి తెల్లవైన మల్లవైనా బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు గసగసాలు ఒక యాభై గ్రాములు జీడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలు మనకి సీడ్ ఈ మనకి మన పచారీ షాపులలో కానీ లేకపోతే సీడ్ షాపులలో షాపు దొరుకుతాయి ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలుపుకొని రోజు ఒక రెండు మూడు స్మూన్ చప్పు తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోడ్డు విరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే పారే నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే కనుక మీకు కుజి దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాసులు వాళ్ళు అందరూ కూడా ప్రత్యక్షం చేయొచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు గానీ ఈ గుజ దోషాన్ని సంబంధించింది గాని ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా మీకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా ఉంటుంది కాబట్టి మనం చెట్టున్నటువంటి ఆవాలు గసగసాలు వాద ముందు మిరియాలు కూడా కలుపుకొని డిష్ తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు డిష్ తీసుకున్నట్లయితే కనుక ఈ ముఖ్య ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి వాదశాసులు వారు అందరూ కూడా సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జై